ఒక గేదె కొనుక్కొని ఒక లీటర్తో స్టార్ట్ చేసి ఈ రోజుకు 42 గేదెలతో 130 లీటర్ల పాలు అమ్ముతున్నాడు. అతి తక్కువ కాలంలో జిల్లా వ్యాప్తంగా మంచి గుర్తింపు పొందినాడు. అది ఎలా సాధ్యపడిందని అడగగా, ప్రస్తుత కాలంలో దేనిలోనైనా కల్తీ జరుగుతుంది, స్వచ్ఛమైందంటూ దొరకడం లేదు. అలాంటి తరుణంలో సుక్క నీరు కలపకుండా అమ్మడం వలన ఆ పేరు వచ్చింది. ప్రజల నుంచి వచ్చే ఆదరణ చూసి ఇంతటితో ఆపకుండా భవిష్యత్తులో 200 గేదెల దాకా పెంచుతానని అంటున్నాడు. అది ఎక్కడో కాదు, నల్గొండ జిల్లాలోని నకిరేకల్ పట్టణంలో.
నకిరేకల్ అండి, శ్రీ నారాయణ స్వామి డైరీ ఫామ్. నా పేరు పులివర్తి నారాయణ. ఈ ఒకటి ఫస్ట్ నుంచి చెప్పిన నుంచి స్టార్ట్ చేసినాను. ఒక గేదెతో స్టార్ట్ చేసిన తర్వాత మా పక్కన వాళ్ళు వాళ్ళు వీళ్ళు అడుగుతుంటే ఆ తర్వాత 42 గేదెలు అయినాయి. 42 గేదెల తర్వాత కూడా కష్ట సుఖాలు, కష్టం బాగుంది. ఆ కష్టం ఉన్నా కూడా దాంట్లో తృప్తి కూడా ఉంది. లాభం పెద్దగా లేకపోయినా ఎట్లా తృప్తి ఉందంటే, ఆ పాలు ఒక లీటర్ గిరాకీ లేని రోజు కూడా ఈ రోజు 25 నుంచి 30 లీటర్లు మా దగ్గరకు వచ్చి తీసుకొని పోతున్నారు. పోతే నకిరేకల్లు గ్రామం 4 కిలోమీటర్ల దూరంలో ఉన్నా కూడా 160 నుంచి 170 లీటర్లు పోస్తున్నాం డైలీ, ఉదయం సాయంత్రం. దానివల్ల మాకు చేయాలని కొంచెం ఉత్సాహం ఉంది. తప్పనిసరి చేస్తాము. 200 లీటర్లు చేయాలి, ఒక నిజాయితీగా కల్తీ పాలు లేకుండా చేయాలనేది ఆలోచన. ఇంప్రూవ్ అవుతుంటే రెండు సంవత్సరాలు అయింది కాబట్టి ఇంకో సంవత్సరం సంవత్సరంన్నరలో ఏదైనా కొంచెం లాభాలు లేక వస్తుందని ఒక ఆశ. మన దగ్గర లేబరు మన లోకల్ వాళ్ళు చేయరు కాబట్టి బీహార్ వాళ్ళు వచ్చి చేస్తున్నారు. వాళ్ళు వర్క్ కూడా పర్వాలేదు. ఒక్కొక్కరు మోసం చేస్తుంటే చిన్న చిన్న సమస్యలు ఉంటాయండి, దాని గురించి పెద్ద అనుకోవాల్సిన పని లేదు. పర్వాలేదు, నాకు తృప్తి అనిపిస్తుంది. ఫస్ట్ ఒరిజినల్ పాలు పోస్తున్నాం, హైదరాబాద్ పోయేటోళ్ళు కూడా తీసుకొని పోతున్నారు. నకిరేకల్లో కూడా రోజు రోజుకు ఒక రోజు ఈ రోజు 10 పోయినంటే ఇంకో రోజు 5 పెరుగుతుంది, 5 నుంచి 20 పోతుంది. ఇట్లా ఈ విధంగా డైలీ గిరాకీ పెరుగుతుంది తప్ప మేమే టైంకి లేకపోతున్నాం. వాళ్ళు వచ్చి అడిగి కూడా కొంతమంది 5 నుంచి 10 మంది రోజు వెనకకు పోతున్నారు. దానివల్ల కొంచెం పెంచాలంటే బ్యాంక్ సపోర్ట్ కూడా అవసరం ఉంది. దానికోసం చూస్తున్నాము. సొంత ల్యాండ్ అయిన తర్వాత బ్యాంక్ లోనికి పోదామని చెప్పి ఆలోచనలో ఉన్నాము. బ్యాంక్ లోనికి పోయిన తర్వాత 200 గేదెలు అయితే పెట్టాలని నా ఆలోచన. గ్యారంటీ 200 గేదెలు పెడతాను సార్.